Subscribe to our channel and press the bell icon for the latest updates.
Hari Hara Veeramallu చిత్రంపై గత నెల రోజుల నుండి సోషల్ మీడియాలో జరిగిన నెగిటివ్ ప్రచారం ఎలాంటిదో మనమంతా చూశాము. అప్పటికే అభిమానులు ఈ సినిమాని మేకర్స్ సరిగా ప్రమోట్ చేయడం లేదనే కోపం, అసంతృప్తి, నిరసన భావాలు ఉన్నాయి. ఇంకో పది రోజుల్లో విడుదలకు రెడీ అయిన సినిమా అకస్మాత్తుగా వాయిదా పడింది. అప్పటికే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ మొదలైపోయాయి. అలాంటి సమయంలో వాయిదా అంటే అభిమానుల్లో ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. పుండు మీద కారం చల్లినట్టు pawan kalyan అంటే పడని కొన్ని వెబ్సైట్స్ హరిహర వీరమల్లుకి బయర్స్ లేరు అని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. బయట కూడా ఈ ప్రచారం బాగా వెళ్ళిపోయింది. pawan kalyan అభిమానులు నిస్సహాయతతో ఏమీ చేయలేని పరిస్థితి. pawan kalyan సినిమాకు బయ్యర్స్ లేకపోవడం ఏంటి? రీమేక్ సినిమాలకే వందల కోట్ల బిజినెస్లు పెట్టినోడు ప్రచారం చేసేవారికైనా ఉండాలి కదా అని కొంతమంది విశ్లేషకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. హరిహర వీరమల్లు బిజినెస్ని నిర్మాత ఏఎం రత్నం హోల్డ్లో పెట్టడానికి ముఖ్య కారణం ఆయన కోరుకున్న రేట్స్కి బిజినెస్ జరగాలి అని. ట్రైలర్ విడుదల వరకు ఈ సినిమా ఎలా ఉంటుంది, ఏమిటి అనేది ఎవరికీ క్లారిటీ లేదు. కానీ ట్రైలర్ విడుదల తర్వాత ఈ సినిమా ఎంత పెద్దదో, ఏ రేంజ్ కంటెంట్ ఉందో అందరికీ అర్థమైంది. అభిమానులు ఆ ట్రైలర్ని ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అనే రేంజ్లో రిపీట్స్లో చూస్తూనే ఉన్నారు. బయర్స్కి కూడా థియేట్రికల్ ట్రైలర్ తెగ నచ్చేసింది. ఇప్పుడు నిర్మాత ఏఎం రత్నం అడిగినంత రేట్స్కి అటు ఇటుగా ఇవ్వడానికి బయర్స్ ఒప్పుకుంటున్నారు. నైజాం ప్రాంతం హక్కులు మొదటి నుండి ఏఎం రత్నం అరవై ఐదు కోట్ల రూపాయలకు డిమాండ్ చేస్తూ వచ్చాడు. కానీ సినిమాకు అప్పట్లో అంత బజ్ క్రియేట్ అవ్వకపోవడంతో ట్రైలర్ విడుదల వరకు హోల్డ్లో పెట్టాడు నిర్మాత. ఇప్పుడు ఈ సినిమా నైజాం థియేట్రికల్ రైట్స్ని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ అరవై కోట్ల రూపాయలకు కొనుగోలు చేశాడని టాక్. ఇది ఆల్ టైమ్ రికార్డ్ రేట్ కాదు, కానీ రీసెంట్గా విడుదలైన అన్ని పాన్ ఇండియన్ సినిమాల కంటే ఎక్కువ అని చెప్పొచ్చు. అదేవిధంగా East Godavari pre release business theatrical rights పదకొండు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిందని టాక్. నెల్లూరు జిల్లా ఏడు కోట్ల యాభై లక్షలకు దాదాపుగా ఖరారైందని అంటున్నారు. ఓవరాల్గా ఈ మూడు ప్రాంతాలకే డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. ఇక పూర్తిస్థాయి బిజినెస్ ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.